అరే నాన్న ఎప్పుడు వచ్చానన్నా ఇప్పుడారా నిన్ను ఎస్ఐ ఇంక రమ్మని ఆఫీస్ వచ్చాయి బయలుదేరే వెంకొదంలో చారా నేను நான் தான் தப்பிச்சுக்கப்புனவா எல்லாம் பாத்த కాలు గీఫీలు అన్ని ఇక్కడే మళ్ళీ బస్ ఎక్కడ దగ్గర నాన్న ఒకసారి కాఫీ దమ్ముట్టాను అన్ని దమ్ అందుక మరి ముందు చెప్పచ్చు కదా ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ అమ్మా పారిపోదామనా ఎక్కడ ఎక్కడ తొందరగా ఆర్న కొడుతున్నాడు తొందరరా లాభం లేదు నా ఆ పరిస్థితి చేదట్టిపోయింది నేను అప్పుడే చెప్పాను బస్ ఎక్కే ముందు అన్ని నీళ్లు తాగుతురా అని చెప్తానున్నావా అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా నాన్నకి నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయలేను అంటే వినడం లేదు పైగా చేయాల్సింది నేను బలాత్కారం చేస్తున్నాడు బలాత్కారం చేయడం అంటే రేపు చేయడం రా అంటే సెక్షన్ నూట అరవై ఐదు అయితే అది కాదు అదే బలవంతం చేస్తున్నాడు ఏమిటండి మీకు ఇష్టం లేని ఉద్యోగం ఎలా చేస్తాడు వాడు వాడిష్టం అంటే ఇష్టం వాడిని నువ్వు కనకబడిపోయి వాడు పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను నువ్వు ఇలాంటి కళలు కంటున్నావు తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాదు నీకు ఎలా వేసింది నాకు బాగా తెలుసు చెప్తా అక్కడ గోడ మీద ఏం కనిపిస్తుంది ఓ చిన్న పురుగు దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి ఓరు పడుతాయి అవి కాదరా వాటి కింద క్రిత నాటి లాంటి రెండు ఫోటోలు ఆ ఫోటోలు ఎవరో తెలుసా ఆ మొదటిది మా తాత ఆ రెండోది మీ తాత అంటే మా నాన్నది మరి ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి రెండు బుజ్జి మేకులు ఆ మేకులు ఎందుకో తెలుసా ఒకటి నా ఫోటో తగిలించడానికి రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికి కాదురా నీ ఫోటో తగిలించడానికి మన వంశులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే మన ఇంటి గోడల నిండా వరసనే మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు నాన్న నువ్వు ఇలా ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోర్ కొట్టినా నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరను గాక చేరను ఈ హెడ్ కానిస్టేబుల్ వీరా సంగతి తెలియదు మర్యాదగా చెప్పిన మాట వినకపోతే మక్కలు ఎవరు కొట్టా చూడమే అబ్బా ఏంటండి మీకు బొత్తిగా ఇంటికి లాకప్ కి తేడా తెలియకుండా పోయింది వాడు ఎప్పుడనగా ఆనందన్నాడో ఏమో ఆనందన్నవరా నువ్వు పగలా స్నానం చేద్దు కానీ పద పెట్టు పెట్టు తిన్న తర్వాత చెప్తాను పెట్టారోనా అర్ధరాత్రి వచ్చి కళ్ళు పట్టుకున్నాం పగలైతే మీ అమ చూస్తుందని నైట్ డ్యూటీ వేసుకున్నాను రాేవెగ్గు వెగ్గు నా చిట్టివి కదా నా బుజ్జివి బుజ్జువి నా నాన్నవి కదా నా మాట పెద్దరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా నిన్ను కాకి చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా ఇంతే కదా ఈ మాత్రం నాకు నేను ఎస్సై కావడం తేంటానా నీకోసం ఇవాళ్ళ నుంచి జీవితాంతం మీరు కాకిపట్లే తోడుకుంటాను లుంకి కూడా కాకిదే ఖర్చు కూడా ఓరే చాలా అరకురా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని నీకోసారి బ్యాంక్ ఉద్యోగం ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేశాను ఆర్డర్ చెప్పేశావా చెప్పద్రోహం చేసావు నాన్న అంతే కాదురా ఎక్కువ మంది పిల్లల కొడుకే నిన్ను చదివించలేనేమోనది నిన్ను ఇన్స్పెక్టర్ గా చేయలేనేమోనది నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నువ్వు పొడుగవడం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను మన వయసులో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐ గారు ప్రమోషన్ వచ్చిన నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావు తెలియక నేను ఈ మాట కాదన్నా తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు ఈ తప్పి మాట కోసం నేను కాకివనానికి పెడతానన్నా పెడతాను ముందుకు సార్ సార్ వెనక్కున్నారు సారీ సార్ వైపు తో పట్టుకోవాలి ఏ చెప్తా సార్ లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి ఏ చెప్తున్నా సార్ Go, go, go! Stop! I said stop. Don't shoot. Don't shoot. Sir, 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 You idiot! sir, sir. I said to సార్ మరి అంత పెద్ద నిక్కరేసుకుని మొహం మీద అలా నిలబడితే ఎలా సార్